Hello everyone, welcome to our channel. ఇవాళ మనం చెప్పుకోబోయే కథ పావురాలు వేటగాడు కథ. అనగనగా ఒక అడవిలో ఒక పెద్ద చెట్టుపై ఎన్నో పక్షులు నివసిస్తూ ఉన్నాయి. వాటి యందు ఒక కాకి కూడా ఉంది. దాని పేరు లఘుపతనకము. ఒకరోజు తెల్లవారుజామున ఒక వేటగాడు అడవిలో నూకలు చల్లి వాటిపై వల పన్ని కొంత దూరంలో దాగి ఉన్నాడు. అప్పుడే కొన్ని పావురాలు ఆకాశంలో ఎగురుతూ భూమిపై ఉన్న నూకలను చూశాయి. వెంటనే కిందికి దిగి తిందామని ఆశపడగా పావురాల రాజు చిత్రగ్రీవుడు, వద్దు, తొందరపడవద్దు, మనుషులే లేని ఈ అడవిలోకి నూకలు ఎలా వచ్చాయి? ఇందులో ఏదో మోసముంది, కనుక మనము ఈ నూకలకు ఆశపడరాదు. పూర్వం ఒక బాటసారి బంగారు కంకణమునకు ఆశపడి పులినోట పడి మరణించాడు. మీకు ఆ కథ చెబుతాను వినండి అని మనము ఇంతకు ముందు చెప్పుకున్న పులి బాటసారి కథనే చెప్పసాగాడు చిత్రగ్రీవుడు. చిత్రగ్రీవుని కథ విన్న తర్వాత పావురాల గుంపులోని ఒక పావురం లేనిపోని అనుమానం పెట్టుకొని ఆకలితో ఉన్న మనం ఎదురుగా ఉన్న ఆహారం వదులుకొని మరొక చోటికి పోవడం అవివేకం. చిత్రగ్రీవుని అనుమానం మనకు తెలియదా? అందరం కిందికి దిగి నూకలు తిందాం రండి అని ఆ పావురం అనగానే ఆకలితో ఉన్న మిగతా పావురాలన్నీ కూడా నేలపై వాలి వలలో చిక్కుకున్నాయి. పావురాలు చిత్రగ్రీవుని మాటలు విననందుకు విచారించి కిందికి దిగి నూకలు తిందామని సలహా ఇచ్చిన పావురాన్ని తిట్టసాగాయి. అప్పుడు చిత్రగ్రీవుడు పావురాలతో, మిత్రులారా, మీరు ఇతనిని దూషించినందువల్ల ప్రయోజనము లేదు. తనకు తోచింది తాను చెప్పాడు. అప్పుడు మన బుద్ధులు ఏమయ్యాయి? ఆకలికి ఆగలేక ఆశకు పోయాము. ఇప్పుడు ఎలా తప్పించుకోవాలని ఆలోచించుకోవాలి కానీ మనలో మనము కీచులాడుకొనినా ప్రయోజనము లేదు. అదిగో వేటగాడు వస్తున్నాడు. నాకు ఒక ఉపాయం తోచింది. ఐకమత్యమునకు మించిన బలం మరొకటి లేదు. మనమందరం కలిసి ఒక్కసారిగా పైకెగిరితే వల కూడా మన వెంటే వస్తుంది. అందుకని ఒక్కసారిగా పైకెగురుదాం అని చిత్రగ్రీవుడు చెప్పగానే అతని ఉపాయమునకు సంతోషించి ఒక్కసారిగా పైకెగిరాయి. ఆ పావురాలతో పాటు వల కూడా పైకి లేచింది. వలలో పైకెగిరిన పావురాలను చూసి వేటగాడు ఎంతో ఆశ్చర్యపోయాడు. పావురాలు చిక్కకపోయినా పర్వాలేదు, తన జీవనాధారమైన వలైనా దొరుకుతుందేమో అని అతను ఆ పావురాలు పరిగెత్తిన దిక్కుగా కొంత దూరం వెళ్ళి ఇక వాటిని వెంబడించలేక నిరాశతో ఇంటి దారి పట్టాడు. ఈ కథ నుండి మనం తెలుసుకోవాల్సిందేంటంటే, ఎంతో కష్టమైన పనిని కూడా పావురాల వలె అందరం కలిసి ఐకమత్యంతో చేయడం వల్ల ఆ పనిని సులభంగా పూర్తి చేయవచ్చు. మరి ఈ వింత చూస్తున్న లఘుపతనకము అనే కాకి పావురాలు ఏం చేస్తాయి, వల నుండి ఎలా తప్పించుకుంటాయో చూద్దామని వాటి వెంటనే ఎగురుతూ వచ్చింది. మనం కూడా పావురాలన్నీ వల నుండి ఎలా బయటపడతాయో మరొక కథలో తెలుసుకుందాం. Thank you for watching.